అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel. మనం ఇక్కడ పాలేరు రావడం జరిగింది. ఖమ్మం జిల్లా మనం కూసుమంచి మండలం పాలేరు రావడం జరిగింది. ఎందుకు వచ్చామంటే రాజా గోల్డ్ అనేది ఇంతకుముందు మీకు చెప్పాను నేను. ఒక 20 రోజుల క్రితం రాజా గోల్డ్ మన వరి పొలంలో వేసుకుంటే ఖచ్చితంగా అధిక పిలకలు వస్తాయని కూడా చెప్పాం. చాలా మంది రైతులు తీసుకున్నారు, వాళ్ళు రిజల్ట్ ఖచ్చితంగా పొందారు. అంటే ఒక ఎకరానికి వచ్చేసి ఎకరానికి ఒక 500 ml అంటే ఒక అర లీటర్ చల్లుకుంటే మనకి 40-50 పిలకలు రావటం అనేది కూడా చెప్పా. మీకు అది కూడా రైతుతో మాట్లాడిస్తాను. ఇతను ఒక ఎన్ని ఎకరాల రైతు మీరు?
నేను 10 ఎకరాల రైతు.
10 ఎకరాల రైతు ఇతను. వేశాడు. అంటే ఫస్ట్ షాంపులుగా ఒక ఎకరానికే వాడాడు. వాడిన తర్వాత మన ఫీల్డ్ మొత్తం కూడా చూడండి, ఇది మొత్తం కూడా ఇది 2 ఎకరాల ఫీల్డ్. దీంట్లో కూడా మనం ఖచ్చితంగా రైతు వాడటం అనేది జరిగింది. మీ కళ్ళ ముందే ఇది మీకు తీసి చూపిస్తాను, ఎన్ని పిలకలు వస్తున్నాయో కౌంట్ చేద్దాం మనం. అసలు రిజల్ట్ ఉందా లేదా రైతులు అందరూ అడుగుతున్నారు. రిజల్ట్ ఉంటే ఎలా రిజల్ట్ ఉందా అనేది కూడా రైతుని అడిగి ఖచ్చితంగా తెలుసుకుందామండి. మన ఛానల్ నచ్చితే ఖచ్చితంగా, మన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతు మిత్రులు కూడా ఎక్కువగా షేర్ చేయండి. ఖచ్చితంగా కొత్తగా చూసే ఎవరైనా రైతులు ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్న నమస్తే అన్న, గట్టిగా మాట్లాడు.
నమస్కారం.
నమస్తే అన్న, మీ పేరేంటి?
ఉపేందర్.
ఉపేందర్. ఏ ఊరు?
పాలేరు.
పాలేరు. ఏ మండలం వస్తుంది?
కూసుమంచి మండలం.
ఏ జిల్లా?
ఖమ్మం జిల్లా.
మీరు ఒక ఎంతకాలం నుంచి వ్యవసాయం చేస్తా ఉన్నారు? వరి పొలాలు వేయటం అనేది జరుగుతూ ఉంది.
నేను 15 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా.
15 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు. 15 సంవత్సరాల నుంచి కూడా ఈ వరి పొలం వేస్తున్నారా?
వరి పొలం వేస్తున్నా.
వరి పొలం ఇంతకుముందు ఏమేమి వేసేవాళ్ళు మామూలుగా మీరు?
ఇంతకుముందు మిర్చి లేకపోతే పత్తి.
పత్తి వేసేవాళ్ళు. ఇప్పుడు మీకు పాలేరు అనేది కొంచెం దగ్గరగా ఉంది.
అవును.
ఎంత వర్షపాతం ఎక్కువగా ఉన్నా సరే మీకు నీళ్ళు అనేది ఫ్లోటింగ్ బాగుంటుంది.
అవును.
మీకు ఇప్పుడు మీకు ఎన్ని రోజుల క్రితం మీకు ఈ పొలం నాటు పెట్టడం జరిగింది?
కరెక్ట్గా ఇప్పుడు వరకు నెల అయింది, 30 రోజులు అవుతుంది.
30 రోజులు అవుతుంది. ఇప్పుడు ఈ 30 రోజుల్లో మొదటి దఫా ఎరువులు ఏమి వేసుకున్నారండి?
మొదటి దఫా యూరియాను 20-20 కలిపిన, అంతలో ఇక ఇప్పుడు వేరే పొలానికి పెట్రాగా గులపలు కలిపేసిన.
కలిపేసినారు.
సరే, ఈ అన్నాలు వచ్చి ఈ మందు ఒక ఎకరానికి కలిపి చల్లమన్నారు. చల్లితే ఒక ఎకరాని వరకు 20-20లో ఒక యూరియా కలిపి మొత్తం రాజా గోల్డ్ మందు ఇచ్చారు.
ఒక యూరియా ఏ మందు కలిపారు?
షాంపీలు రాజా గోల్డ్ ఇచ్చారు. చల్లిన తర్వాత
ఒక ఎకరానికి ఎంత వేసారండి?
అర లీటర్ వేసిన.
ఎకరానికి అర లీటర్ వేసుకున్నారు. మనం ఇప్పుడు ఎంత మాట్లాడే విధానం ఉందో మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు రాజా గోల్డ్ వేసిన తర్వాత?
రాజా గోల్డ్ వేసిన తర్వాత సరే పిలకలైతే కొద్దిగా వస్తున్నాయి, ఇప్పుడే వస్తున్నాయి నెల తర్వాత నుంచి. ఇంకా కరెక్ట్ 22 రోజులకి వేసిన.
ఎన్ని రోజులకి వేసుకున్నారు అసలు మీరు? 22 రోజులకి వేశారు. మీకు మంచి పిలకలు వచ్చినట్టు అనిపిస్తుందా?
ఆ పిలకలు వచ్చినట్టు కనపడుతూనే ఉన్నాయి. కానీ ఇంకా
కానీ రాజా గోల్డ్ వేసిన తర్వాత అధిక పిలకలు వచ్చాయా లేదనేది మనం ఒకటి పీక్ మనం తీసి చూపిద్దాం అన్న. అది చూడండి అన్న, మీరు ఇది నచ్చింది ఇవ్వండి, ఇది ఇవ్వండి. సపోజ్గా ఇదండి రాజా గోల్డ్ వేసిన తర్వాత వచ్చిన పిలకలు. అంటే దగ్గర దగ్గర 10 రోజులకు వచ్చిన పిలకలు ఇవి. ఇంకా వస్తూనే ఉన్నాయి, చిన్న చిన్న ఇవన్నీ వస్తూనే ఉన్నాయి. రాజా గోల్డ్ వేసిన తర్వాత ఎన్ని పిలకలు వచ్చి ఒకసారి లెక్క పెట్టండి మీరే. మీరు కరెక్ట్ కౌంట్ చేయండి ఎన్ని వచ్చినాయో, గట్టిగా కౌంట్ చేయండి. గట్టిగా చేయండి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19, 20, 21, 22, 23, 24, 25, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46.
46 పిలకలు వచ్చాయండి సార్ లెక్క పెడితే. ఒక ఎకరంలో అర లీటరు రాజా గోల్డ్ వేసిన తర్వాత ఖచ్చితంగా 8 నుంచి 10 రోజులు అవుతుందండి.
అంతే.
8 నుంచి 10 రోజులకి 45 పిలకలు వచ్చాయి. ఈ 45 పిలకలు రావడంతో పాటు ఇంకా కొత్త పిలకలు వస్తున్నాయా?
కొత్త పిలకలు ఇప్పుడే ఒక్కొక్కటి అంత సైడ్ అమ్మటి వస్తున్నాయి.
సైడ్ అమ్మటి కింద ఇంకొక 10-15 పిలకలు వస్తున్నాయి మీకు. ఇట్లాంటి పిలకలు ఇంకొక 5-10 ఉన్నాయండి. సైడ్ పిలకలు ఇంకా చిన్న చిన్నవి ఖచ్చితంగా ఇంకా ఒక 5 నుంచి 10 పిలకలు మనకు కనబడ్డాయి. ఇంకొక వారంలో ఇంకా పిలకలు వచ్చే అవకాశం ఉంది. ఒక 10-15 పెరుగుతాయా?
అంటే ఇంకొక 10, 15 రాకపోయినా 10 గల అయితే రావచ్చు.
రావచ్చు. ఇప్పుడు రాజా గోల్డ్ వేసిన తర్వాత ఇప్పుడు మనం లెక్క పెట్టిన తర్వాత ఎన్ని పిలకలు వచ్చినా 45 వచ్చినాయి అన్న. ఇంకొక 10 పెరిగినా 55.
55
మనం ఎక్కువగా రైతుకు చెప్పకూడదండి. మనం ఎన్ని పిలకలు వచ్చాయని ఇవాళ సార్ దాంట్లో వచ్చాయని చెప్పి అందరి చోట్ల వస్తాయని చెప్పి 40 నుంచి 50 పిలకలు అయితే పక్కా వస్తున్నాయన్న.
వస్తున్నాయి. అంటే ఇప్పుడే చూసింది. వేరే దాంట్లో అయితే పెట్రా కలిపిన దాంట్లో 30, 35, 35 ఇంకా అవి కూడా వస్తూనే ఉన్నాయి.
30, 35.
కానీ దానికన్నా ఇది తొందరగా గ్రోతింగ్ బాగా వచ్చింది.
అవును, రేట్ రీజనబుల్. 750 రూపాయలు 2 ఎకరాలకండి. ఎకరానికి అర లీటర్ చల్లుకోవాలి, 375 రూపాయలు పడుతుంది అర లీటరు ఎకరం డోసు వచ్చేసి. మరి మీరు కాస్ట్తో చూసుకుంటే మీకు తగ్గిందా లేదా? ఇక్కడ
కాస్ట్ చూసుకుంటే రేటు తగ్గింది.
రేటు తగ్గింది. పిలకలు ఎక్కువ వచ్చినాయి మీకు?
పిలకలు మరి 45 వచ్చినాయి.
45 వచ్చినాయి. ఇంకో సరే నువ్వు 45లో ఇంకో 10, అది 10 ఎక్కువ వచ్చినా సరే సైడ్ పిలకలు ఇంకా మీరు 55 అనుకున్నా, మనం అనుకున్న 40 అనుకుందాం.
40.
రైతుకు 40 అనేది కూడా మంచి పిలకలు అన్నట్టే కండి, అంతేగా?
అంతేగా, గుడ్ రిజల్ట్.
40 వచ్చినా మంచి గుడ్ రిజల్ట్ వచ్చిందా? ఇంకోటి ఏంటంటే సారు మందు కొట్టాడు కానీ ఇంకా మంచి గ్రీనిష్ తోని నలుపుతోని గ్రోత్ బాగుందండి. మంచి గ్రోత్ ఉందా?
గ్రోత్ బాగుంది.
అంటే గ్రోత్ అంటే బాగా హైట్ పెరిగిందా? మరి సింపుల్ సిటీగా
మామూలుగా అప్పుడే గంటలు కమ్ముకొని మంచిగా వస్తుంది.
మంచిగా వస్తుంది. అంటే మంచి చూడముచ్చట గ్రోతే ఉంది.
ఉంది.
అంటే కొన్ని మందులు కొడితే బాయ్ ఇంత పెరుగు అట్లా ఆ టైప్ ఏం లేదు.
ఆ టైప్ లేవు, అంతకన్నా పైకి ఏం రావట్లేదు. ఇది బీపీటీ ఇత్తనం, బీపీటీ.
ఏమి విత్తనం? బీపీటీ. ఎకరానికి ఎన్ని బస్తాలు వేసుకున్నారు ఇప్పుడు చల్లుకున్నారు నారు?
అంటే 20 కేజీలు బ్యాగ్స్ వచ్చినాయి కదా ఒక ఎకరానికి, అంటే ఇంకా వాళ్ళు ఇంక అంతా కూలోళ్ళు పెడతారు కదా నాటు, ఇంకా అదే మేమే పెంచుకున్నాం.
అవునవును, నారు మీరే పెంచుకున్నారా? ఓకే, ఎన్ని రోజులు పెంచుకున్నారు?
నెల
నెల పెంచుకొని తీసుకొచ్చు. 25 రోజులు బాగుంటుంది అంటారండి?
25 రోజులు అంటే అది యాసంగి అయితే 25 రోజులకు నారు, వానాకాలం అయితే కొద్దిగా కండ కొద్దిగా గనుపు కొద్దిగా మట్ట కట్టాలని కొద్దిగా ముదురు నారు పెడతాం.
అవును, అంటే 30 రోజులు నారు పెట్టారు.
నెల రోజులు అదే 28, 30 ఇంకా అది.
30 రోజులు నారు తీసుకొచ్చి ఇప్పుడు వేసి 30 రోజులు అవుతుంది. 30 రోజుల్లో 20 రోజులకి 22 రోజులకి ఈ రాజాగోల్డ్ చల్లారు. దేంట్లో కలిపి చల్లారు?
యూరియాను 20-20లో కలిపి చల్లిన
మంచి రిజల్ట్ వచ్చింది రాజాగోల్డ్ని.
రాజా కూడా లైట్గా ఒక కాపీ మా డికాషన్ మరిగిచ్చిన ఆ మోడల్ మురుగుడం స్మెల్.
స్మెల్ వస్తుందా అంటే రాజాగోల్డ్ కొంచెం మురుగుడు స్మెల్ కూడా వస్తుందని చెప్తున్నారు. ఓకేనా? మీకు రిజల్ట్ అయితే హ్యాపీనా?
ఓకే, హ్యాపీ.
ప్రతి రైతుకు మీరు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చండి. దీనివల్ల కొద్దిగా పెట్టుబడి కూడా తగ్గిద్ది, దీనివల్ల కొద్దిగా రైతుకు కూడా సేవ్.
పెట్టుబడి కూడా తగ్గిద్ది. అవును, ఇది బలం కావాలి, ఆ బలం దీంట్లో ఇస్తున్నాం.
అవును,
మీరు అందులో వేసారు, ఇందులో ఏం వేయకుండా ఇది ఒకటే కలిపి చల్లారు మామూలుగా 20-20లో యూరియాలో మంచి దిగుబడి అనేది మీకు ఇంకోసారి కూడా వేసుకోవచ్చు మీరు.
అంతే.
ఇప్పుడు యాక్చువల్గా ఇది 30 రోజులు అయింది, మళ్ళీ ఒకసారి ఇప్పుడు మీరు ఫెర్టిలైజర్ ఏం వేస్తారు మళ్ళీ?
మళ్ళీ ఇంకా ఫెర్టిలైజర్ ఏమైతే ఇంకా మామూలుగా ఉందా మరి కాంప్లెక్స్ ఎవరు అంటే మళ్ళీ యూరియా, ఓన్లీ యూరియా ఏది పావు కట్ట చొప్పున ఎకరానికి వేసుకొస్తాం.
ఫెర్టిలైజర్ మళ్ళీ కాంప్లెక్స్ ఎరువులే.
లాస్ట్ ఫైనల్ 65 రోజుల తర్వాత యూరియా పొటాస్ అంతే ఫైనల్.
మళ్ళీ ఇప్పుడు రెండోసారి వేసేటప్పుడు, సారి వేసింది 20 రోజులకి, 30 రోజులకో 30 రోజులకి వేసే రైతులు కూడా ఖచ్చితంగా మళ్ళీ వేసుకుంటే మనకి ఆ కంకి శాతం కూడా మంచి వెయిట్ వస్తుంది మంచిగా. అంటే గింజ శాతం వెయిట్ వచ్చి షైనింగ్తో మంచి పంట అనేది మనకి ఉంటుంది. రెండోసారి కూడా ప్రతి రైతు వేసుకోవచ్చు ఖచ్చితంగా రాజాగోల్డ్ని. ఈ విధంగా రాజాగోల్డ్ వాడుకుంటే ఖచ్చితంగా ప్రతి పొలంలో, ప్రతి రైతు పంట పొలంలో ఖచ్చితంగా అధిక దిగుబడి తీయొచ్చు. అధిక దిగుబడి తీయటం అంటే ఏంటి? అధిక పిలకలు అనేది ప్రతి రైతుకి మనకి వస్తే ఆటోమేటిక్ దిగుబడి పెరిగింది.
వస్తే రైతుకు ఒక ఇష్టం. అవును.
ఈ విధంగా ప్రతి రైతు వాడుకుంటారని ఆశిస్తాను. రాజాగోల్డ్ని కావాలనుకునే రైతులు మన స్క్రీన్ పైన కనపడే నెంబర్ కాల్ చేస్తే మీ దగ్గరలో ఉన్న షాపుల పేర్లు కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతి పొలంలో వాడుకుంటే అధిక దిగుబడితో పాటు అధిక పిలకలు అనేది వస్తాయని కూడా మేము ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాము. ఓకే అండి, మన తరపున, మన ఛానల్ తరపున, Janatha Agriculture ఛానల్ తరపున రైతుకి నమస్తే అండి.